శ్రీకాళహస్తి బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని తెలుగుగంగ కాలనీలో ఉన్న ప్రభుత్వ ఎస్సీ మరియు బీసీ హాస్టళ్లను బీజేపీ నాయకులు ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రస్తుతం పడుతున్న భారీ వర్షాలకు హాస్టల్ గదులు ఏ విధంగా ఉన్నాయో పరిశీలించారు. అనంతరం వంటశాలను పరిశీలించి విద్యార్థులకు అందజేస్తున్న భోజనాల వసతులపై ఏ విధంగా ఉన్నాయో విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. వసతి గృహాల్లో ఉన్న సమస్యలు విద్యార్థినులు బీజేపీ నాయకుల దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి చాగడం శైలజ మరియు మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి శైలజ మాట్లాడుతూ ప్రస్తుతం పడుతున్న భారీ వర్షాలకు విద్యార్థులు ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో పరిశీలించడానికి శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఎస్సీ మరియు బీసీ హాస్టల్ పరిశీలించామని, ఇక్కడ వసతి గృహాల్లో ఉండే విద్యార్థినులు తమకు వారి కష్టాలను తెలియజేశారని, తాము స్వయంగా వసతి గృహాలను పరిశీలిస్తే నేడో రేపో అవి కూలిపోయే విధంగా వసతి గృహాల పైకప్పులు ఉన్నాయని, తద్వారా విద్యార్థులకు ప్రమాదాలు జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులను కేటాయిస్తూ గ్రామీణ ప్రాంతంలోని విద్యార్థులకు ఉన్నత విద్యలు అందజేయాలనే దృఢ సంకల్పంతో వసతి గృహాలు ఏర్పాటు చేస్తే అది కాస్త కొందరి అధికారుల వల్ల వసతి గృహాల పైకప్పు పెచ్చులు ఊడిపోతూ ప్రమాద స్థితిలో ఉన్నాయని, వసతి గృహాల పరిసర ప్రాంతాలన్నీ వ్యర్థాలతో నిండిపోవడంతో విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణం లేక కడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. వసతి గృహాల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న నిధులను సంబంధిత అధికారులు సద్వినియోగం చేసి వసతి గృహాలను మరమ్మతులు చేపట్టి వసతి గృహాల చుట్టూ ఉన్న ప్రదేశాలను చక్కదిద్ది ఆహ్లాదకరమైన పరిస్థితిలో విద్యార్థులు విద్యాభ్యాసం చేసుకునే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి చాగనం శైలజ, మహిళా మోర్చా Tirupati జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రజ్ఞశ్రీ, బీజేపీ నాయకులు కన్నా వెంకటేశ్వర్లు, జీవి అమర్నాథ్, పుణ్యం ఢిల్లీ కుమార్, మోహన్ రావు, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
పెచ్చులు ఊడి పోయేటట్టున్నాయి. పిల్లలకి సౌకర్యవంతంగా బాత్రూమ్లు అవి లేవు, ట్యాపులు కానీ అవన్నీ లేవు. ఇవన్నీ కూడా మేము సందర్శించి వాళ్ళ వార్డుని అడగడం జరిగింది. ఇవన్నీ మాకు అమౌంట్ వాటికి అంతా రావట్లేదు. అందువల్ల ఈ ఈ విధమైన వాతావరణము లోపలికి వెళ్తే ఫంగస్ చేరి అంతా పిల్లలు అనారోగ్యానికి అలర్జీకి గురవుతారు. కాబట్టి ఈ దీన్ని ప్రభుత్వ అధికారులు పట్టించుకొని దీన్ని రెనోవేషన్ చేసి బాలికలకి మంచి వసతి కల్పించాలి. ఇక్కడ వార్డెన్ కూడా వార్డెన్ ఉన్నారు, వాచ్మెన్ కూడా లేరు. పిల్లలు ఒంటరిగా ఉన్నారు. మేము వచ్చినప్పుడు సెక్యూరిటీ గార్డ్ లేరు. అదేవిధంగా ఈ పిల్లలకి తగిన ఒక రూమ్కి పదిహేడు మంది అట్లున్నారు. నూట తొమ్మిది మంది బాలికలు ఉంటే ఒక రూమ్ పదిహేడు మంది పడుకుంటారు. చాలా ఇబ్బందితో వాళ్ళు పరిస పరిసరాలు శుభ్రంగా పెట్టు లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళైతే ఏమి చెప్పటం లేదు, కానీ మేము సందర్శించి ఇవన్నీ చూసాం కాబట్టి దీన్ని వెంటనే ప్రభుత్వ అధికారులు గుర్తించి దీన్ని రిపేర్ చేసి ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము.
ఎస్సీ ఎస్టీ హాస్టల్ను మరియు బీసీ హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడున్న పిల్లలకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి అయితే ఏమి, ఎన్డీఏ కూటమి నుంచి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి అయితే వివరించడం జరిగింది. వాటిని సక్రమంగా ఉపయోగించుకోవాలని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడున్న బిల్డింగ్స్ పరిస్థితి చూస్తే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే వర్షం వర్షం కాళ శ్రీకాళహస్తిలో ఖచ్చితంగా వర్షం పడుతూనే ఉంది. ఆ దెబ్బకి బిల్డింగ్ చాలా ఇబ్బంది దెబ్బతిని పిల్లలకు చాలా అసౌకర్యంగా ఉంది. అందుకని మేము ఎమ్మెల్యే గారికి ఒక రిజల్యూషన్ ఇవ్వమని చెప్పి ఇక్కడ వార్డెన్ వార్డెన్ గారిని కదా మేము కూడా ఒక రిజల్యూషన్ ఇవ్వాలనేసి ఇక్కడ సందర్శించడం జరిగింది. ఎందుకంటే పెచ్చులు ఊడి ఒక అసౌకర్యమైన వాతావరణంలో వాళ్ళ విద్యార్థులు అందరూ ఉన్నారు. ఎందుకంటే కుటుంబ వాతావరణం అనుభవించడం వాళ్ళ యొక్క రాజ్యాంగపరమైన హక్కు. ఆ హక్కును వాళ్ళు వినియోగించుకోవడానికి తగిన సౌకర్యాలు ఇక్కడ లేవు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా పథకాలని పిల్లల భవిష్యత్తు కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం చాలా పెడుతుంది.